కూర వండి ప్లేట్లో వడ్డించేంత వరకు చెప్పలేదు ఏం కర్రీ చేస్తున్నానో అని. ఎప్పుడు ఒకేలాగా ఏం వండుతాం చెప్పండి, ఒక్కోసారి ఇలా కొత్త ప్రయోగాలు కూడా చేయాలి కదా. అయినా ఈ రెసిపీ యూట్యూబ్లో చాలా రోజులు వైరల్ అయ్యింది. మనకేమో చేయడానికి అప్పుడు తేరుబాటు కాలేదు. అదేనండి గుడ్డు జున్ను కర్రీ. అసలు ఎగ్గు జున్ను ఎప్పుడు తినలేదు అనుకుంటే ఈ కర్రీ ఏంటని మా వాళ్ళు ఎగతాళి చేస్తారు నన్ను. కొత్త ప్రయోగాలు చేశామా, ఆ రోజు కూర మొత్తం నేనే తినాల్సి వస్తుందని చెప్పకుండా చేశా. మా వాళ్ళేమో మంచి మసాలా స్మెల్ వస్తుంది, మార్కెట్కి వెళ్లకుండా ఏం చేస్తున్నాను అనుకున్నారంట. ఫైనల్లీ కూర అయితే అయిపోయింది. మనం చేసిన ప్రయోగం ఫలించిందో లేదో తిన్నవాళ్ళు చెప్పాలి కదా. అదేంటి సంధ్య గారు అంత బాగా వండుతుంటే ఎందుకు బాగోదు అనుకుంటారేమో. ఇంటికో రామాయణం ఉంటున్నట్లు మా ఇంట్లో కూడా ఒక పాత రామాయణంకే మక్కువ ఎక్కువ చూపిస్తారు. అదేనండి, ఎప్పుడు చేసినట్లుగా కోడిని కోడి కూరలాగే వండాలి, కోడి పెట్టిన గుడ్డుని గుడ్డు కూరలాగే చేస్తారని నచ్చుతారు. అందుకే పాత రామాయణం అన్న చెప్పకుండా చేసిన ప్రయోగం అయితే ఫలించింది. ఎగ్ జున్ను కర్రీ చాలా బాగుంది. ఇంతకీ ఇలాంటి రెసిపీ మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ట్రై చేసి మీ హస్బెండ్కి మీ పిల్లలకి పెట్టారా? సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.